మనకు ఒక్కొక్కరికి ఒక ప్రాంతాన్ని చూస్తే కొంచెం ముచ్చటేస్తుంది, మళ్ళీ ఆ ప్రాంతానికి వెళ్ళాలని అనిపిస్తుంది అప్పుడప్పుడు. నాకు కూడా jubilee hills ప్రాంతాన్ని చూస్తే ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా jubilee hills వెళ్ళాలనిపిస్తుంది. ఎందుకంటే అదొక ఎమోషనల్ టచ్ అన్నమాట. నేను 2007లో 9th class అయిపోయిన తర్వాత సమ్మర్ హాలిడేస్ అప్పుడు, ఆ సమ్మర్ హాలిడేస్ ఒక 2 months ఏదైనా వర్క్ చేద్దామని హైదరాబాద్ వెళ్ళిన 2007లో. అయితే అక్కడ నేను అప్పుడు హైదరాబాద్ అనేది నాకు కొత్త. హైదరాబాద్ ఇంతకుముందు చూసిన చిన్నప్పుడు, కానీ ఊహ తెలిసిన తర్వాత హైదరాబాద్ చూడడం కొత్త. అక్కడికి వెళ్ళిన తర్వాత జాబ్ కోసం సెర్చ్ చేసిన అన్నమాట. అయితే మా ఫ్రెండ్స్ ఉండేది హైటెక్ సిటీ మాదాపూరు ప్రాంతంలో. అప్పుడు అది అప్పట్లోనే అది అభివృద్ధి చెందింది. అప్పుడు 2007లో మెట్రో కానీ, మెట్రో రాలేదు అప్పటికి. మెట్రో, ఈ కేబుల్ బ్రిడ్జ్, కొన్ని కొన్ని హోటల్స్ కూడా లేకుండే అప్పటికి. ఆ సైబర్ టవర్ ఒకటి, దాని చుట్టుపక్కల కొన్ని బిల్డింగ్స్ పెద్ద పెద్దవి, కోకాపేటు, గచ్చిబౌలి ఇవన్నీ కూడా ఏం లేవు అప్పటికి 2007లో. గచ్చిబౌలి ప్రాంతం ఉండే కానీ అక్కడ ఒకటి బిల్డింగు, కోకాపేట అయితే లేదు, మొత్తం ఎడారి ప్రాంతంలాగా ఉండేది. అయితే నేను 2007లో వెళ్ళినప్పుడు అక్కడ జాబ్ కోసం సెర్చ్ చేసిన, బాగానే కొన్ని ఏరియాలోకి క్యాటరింగ్కి వెళ్ళిన, కొన్ని హోటల్స్లోకి క్యాటరింగ్ కూడా వెళ్ళిన. అయితే ఒకరోజు మా ఫ్రెండు నేను జూబ్లీ హిల్స్కి వెళ్ళినాం. అక్కడ హీరోలు అందరూ ఉంటారని ఒకసారి చూద్దాం వాళ్ళ ఇండ్లు ఎట్లుంటాయని జూబ్లీ హిల్స్కి వెళ్ళినాం. అయితే ఫస్ట్ ఎన్టీఆర్ గారి ఇల్లు చూసినాం. ఫస్ట్ వెళ్ళిన తర్వాత ఎన్టీఆర్ గారి ఇల్లు చూసినాం. ఎన్టీఆర్ గారి ఇల్లు పక్కనే ఒక పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిండు అన్నమాట. ఆ బిల్డింగే ఇప్పుడు అలవైకుంఠపురంలో అల్లు అర్జున్ గారు ఉండేటటువంటి ఇల్లు ఒక షాట్ ఉంటుంది. ఆ ఇల్లు అదే. అప్పటికి కన్స్ట్రక్షన్ కాలేదు అది పూర్తిగా, అప్పుడే స్టార్టింగ్ అన్నమాట. అయితే jubilee hills గురించి మనం ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, అభిప్రాయము, నా అనుభవము, అసలు ఎమోషనల్ టచ్ ఏంటంటే, jubilee hills ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక తెలియని ఆనందం ఉంటుంది. ఎందుకంటే అసలు గుట్ట ప్రాంతాల మీద ఇల్లు కట్టుకోవడం అనేది నేను అప్పుడే చూసిన. jubilee hills ప్రాంతంలో ఉన్నటువంటి ఇండ్లన్నీ కూడా మనము జనరల్గా ఒక్కొక్క గుట్టను చూస్తే ఇట్లా ఉంటుంది అన్నమాట. ఎక్కాలంటే ఇట్లా ఇట్లా ఎక్కాల మీదకి. గుట్టల మీద ఇండ్లను చూస్తే ఒక్కోసారి అరే ఇల్లు ఎట్లా కట్టిర్రబ్బా ఇంత పెద్ద గుట్టల మీద ఇండ్లు, రోడ్లతో సహా వాళ్ళ గార్డెను, పెద్ద పెద్ద ఇండ్లు, రోడ్డు సైడ్ చెట్లు, ఇంటి చుట్టూ చెట్లు, ఒక అడవి ప్రాంతం లెక్కనే కొడుతుంది. అందులోనే ఇండ్లు, పెద్ద పెద్ద ఇండ్లు, కొన్ని కోట్ల రూపాయలతో నిర్మించుకున్నటువంటి ఇండ్లు. అసలు ఆ ఏరియాకి వెళ్తే మనకు పక్షుల సౌండ్స్ కూడా బాగా వస్తాయి jubilee హిల్స్కి వెళ్తే, అంత బాగుంటుంది ఏరియా. మళ్ళీ నేను 2007లో వెళ్ళిన తర్వాత ఒక 2 months 3 months work చేసిన, మళ్ళీ ఇంటికి వచ్చిన. మళ్ళీ నేను 2014 తెలంగాణ వచ్చినాక వెళ్ళిన. తెలంగాణ రాకముందు అంత డెవలప్మెంట్ ఏం లేదు, రియల్ ఎస్టేట్ కూడా అక్కడ ఏం లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అయింది. హైదరాబాద్లో కానీ, jubilee hills కానీ, హైటెక్ సిటీ కానీ, మాదాపూర్ కానీ, కోకాపేట్, గచ్చిబౌలి. ఇక 2015లో వెళ్ళినప్పుడు నేను ఒక పెద్ద వ్యాపారవేత్త ఇంట్లో వర్క్ చేసిన. ఆయన పేరు రామేశ్వరరావు. ఇప్పుడు రియల్ ఎస్టేటు, సిమెంటు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడతాడు హైదరాబాద్లో. ఆయన సంస్థ పేరు my home. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడతాడు. ఓ 40-50 అంతస్తుల బిల్డింగ్స్ ఉంటాయి ఆయన. ఫ్లాట్స్, బిల్డింగ్స్ కట్టి అందులో ఉన్నటువంటి ఫ్లాట్స్ అనేది సేల్ చేస్తాడు అన్నమాట. పెద్ద వ్యాపారవేత్త. ఆయన ఇంట్లో నేను 6 మంత్ వరకు అయితే వర్క్ చేసిన. అప్పుడు నా సాలరీ వచ్చేసి 10,000. 10,000 with food. వాళ్ళు తినే ఫుడ్డే మేము తింటుంటివి. వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుందంటే వాళ్ళు ఏది కూడా మార్కెట్ నుంచి తెచ్చుకోకపోతుండే. వాళ్ళకు శంషాబాద్లో పెద్ద ఫామ్ హౌస్ ఉంటుండే. ఆ ఫామ్ హౌస్ నుంచే తీసుకొస్తుంటిమి కూరగాయలు కానీ, బియ్యం కానీ, పండ్లు కానీ, కోడిగుడ్లు, ఎవ్రీథింగ్ ఏదైనా కానీ ఆ ఫామ్లో నుంచి తీసుకొచ్చి వంట చేయించుకొని తింటుండే. అయితే వాళ్ళ ఇంట్లో వర్క్ చేసినప్పుడు నేను అప్పుడప్పుడు వాళ్ళ టెర్రస్ పైకి ఎక్కుతుంటే, టెర్రస్ పైకి ఎక్కి నార్మల్గా అసలు ఈ గుట్టల పైన ఇండ్లు ఎట్లా కట్టుకున్నారు, అసలు ఏంది, అసలు ఎందుకు కట్టుకుంటారు ఈ గుట్టల పైన అనేది పైన ఎక్కి చూస్తుండే అన్నమాట. ఒక్కొక్క ఇల్లు చూస్తే కొన్ని కోట్ల రూపాయలతోని కట్టుకుంటుండే. అసలు లగ్జరీ లైఫ్ అంటే వీళ్ళదిరా నాయన అని చెప్పి అనుకుంటుంటా అప్పుడప్పుడు. కొన్ని కోట్ల రూపాయల కార్లు, 2 కోట్లు, 3 కోట్లు ఇట్లా ఉంటుండన్నమాట. jubilee hills అంటేనే రిచెస్ట్ పర్సన్స్ ఉండేటటువంటి ఏరియా అది. అలాంటి ఏరియాలో నేను ఒక 6 మంత్ ఆయన దగ్గర పనిచేయడం, అక్కడ ఏరియా మొత్తం తిరుగుడు. మళ్ళీ 6 మంత్ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన. మళ్ళీ 2022లో మళ్ళీ వెళ్ళిన హైదరాబాద్ అక్కడ వర్క్ చేయడానికి. అప్పుడు సరదాగా మా ఫ్రెండ్తో కలిసి jubilee హిల్స్లో ఉన్నటువంటి ఒకసారి అందరు టోటల్ హీరోల ఇండ్లు చూద్దామని ఫిక్స్ అయినాం అన్నమాట. అప్పుడు మా దగ్గర వెహికల్ లేకుండే, డైరెక్ట్ మెట్రో ట్రైన్కి వచ్చి jubilee hills peddamma talli స్టేషన్ దగ్గర దిగి పెద్దమ్మ తల్లి టెంపుల్ దర్శనం చేసుకొని ఇక అట్లా jubilee hills ప్రాంతానికి వెళ్ళినాం. ఆ ఏరియాలో ప్రభాస్ ఇల్లు ఉంటుంది కాబట్టి ప్రభాస్ ఇల్లు చూసినాం. తర్వాత రేవంత్ రెడ్డి వీళ్ళందరికీ కూడా ఆ ప్రాంతాలు ఉంటాయి పెద్దమ్మ తల్లి టెంపుల్ ఏరియాలో. అక్కడ నుంచి మెట్రోకు ఇటు సైడు చిరంజీవి గారి ఇల్లు, ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ మెల్లగా చిరంజీవి గారి ఇల్లు, పవన్ కళ్యాణ్ గారి ఇల్లు, ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ jubilee hills మొత్తం తిరిగేసినాం. చిరంజీవి గారి ఇల్లు లాస్ట్లో ఒక ఎడ్జ్లో ఉంటుంది మూలకు, ఆ ఇంటికే లాస్ట్ అన్నమాట. ఆ గుట్ట లాస్ట్, అది ఎడ్జ్. ఆ గుట్ట దాటినామంటే మొత్తం కిందనే ఉంటుంది, కింద ప్రాంతం ఉంటుంది, లోతట్టు ప్రాంతం ఉంటుంది అంతా. అయితే ఒక్కోసారి అనిపిస్తుండే వీళ్ళు అసలు గుట్టల మీద ఎందుకు ఇల్లు కట్టుకున్నారని ఒక్కోసారి అనిపిస్తే, చివరికి తెలిసింది ఏంటంటే వర్షాలు బాగా ఎక్కువ పడ్డప్పుడు వీళ్ళ ఇళ్ళకు నీళ్లు చేరకుండా వర్షపు నీరు ఎప్పటికప్పుడు కూడా వెళ్ళిపోతాయి కిందికి, డ్రైనేజీ ద్వారా రోడ్ల మీదకి నుంచి కిందికి డ్రైనేజ్ ద్వారా వెంటనే కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని ఈ రిచెస్ట్ పర్సన్స్ అందరూ కూడా ఈ ముందస్తు ఆలోచనతోని గుట్టల పైన ఇల్లు కట్టుకోవడం జరిగింది. సో ఇది నాకు హైదరాబాద్కు jubilee hills ప్రాంతానికి ఉన్నటువంటి ఎమోషనల్ టచ్. మీకు కూడా ఏదో ఒకటి ఎమోషనల్గా ఒక ప్రాంతం మీద ఏదో ఒక టచ్ ఉంటుంది ఖచ్చితంగా. అది ఒకసారి మీరు తలుచుకోండి మైండ్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.